హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణ స్టైల్లో సర్వపిండి ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. సూపర్గా ఉంటుందండి, క్రంచీగా, అలాగే తినేకి పిల్లలకు కానీ పెద్దోళ్ళకైనా. ఇది రకరకాలుగా పెడతారండి. నేనైతే సొరకాయతో చేస్తున్నాను, ఆనియన్స్ వేసి కూడా చేస్తారు. ఎలా అయినా సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా మనము ఇలా సొరకాయను అనేది చిన్న చిన్న ముక్కలుగా కానీ తురుము పట్టుకొని కానీ తీసుకోవాలండి. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, శనగబేడలు, రెండు స్పూన్ల నువ్వులు, పచ్చిమిర్చి, కరివేపాకు, బియ్యపిండి తగినంత, సాల్ట్ తగినంత వేసుకోవాలండి. ముందుగా ఇలా సొరకాయను తీసుకొని ఇందులోకి మనం బియ్యపిండి కలుపుకోవాలి. సొరకాయ అనేది నేను ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను, అలా అప్పుడప్పుడు టచ్ అవ్వాలని. మీరు వద్దు అనుకుంటే తురుము పట్టుకొని వేసుకుంటే సొరకాయ తిన్న ఫీలింగే రాదండి, అసలు సూపర్గా ఉంటుంది. ఇలా ప్రెస్ చేస్తూ పిసకడం వల్ల మనకి సొరకాయలో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చి అదే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని ఇలా ముద్దలాగా కలిపేటట్టు చేసుకోవాలి. అవసరమైతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టు ముద్దలాగా రావాలండి మనం చేస్తే. ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలండి, ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఒక మందపాటి బాండీ తీసుకోవాలి. రెండు అయితే బెటర్ అండి. ఒకటి పొయ్యి మీద పెట్టుకున్నప్పుడు ఇంకొకటి మనము ఇలా ఒత్తుకోవచ్చు. చేసి పెట్టుకుంటే వెంటనే పెట్టేసుకుని బాగుంటుంది, తొందరగా అవుతుంది. ఇలా వీడియోలో చూపించిన మాదిరి ప్రెస్ చేస్తూ గట్టిగా అవడం వల్ల మనకి పతలాగా స్ప్రెడ్ అవుతుందండి. అప్పుడు మనకి ఈవెన్గా కాలుతుంది కాల్చుకునేటప్పుడు. ఇలా గుంతలాగా ఉన్నది అయితే బెటరు. వెడల్పుదైతే లాస్ట్ వరకు వేయకుండా కొంచెం గ్యాప్ ఇస్తే తొందరగా ఊడొస్తుందండి. ఇలా మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఇందులో బియ్యం పిండి వేసుకుంటున్నాం కదా, అందువల్ల మనకి ఇది హెల్తీగా బాగుంటుంది. ఎండల కాలం అనేది చలువ చేస్తుందండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా రొట్టెలాగా పతలాగా అనుకోవాలి. ఎంతవరకు వీలవుతుందో అంతవరకు అనుకొని తర్వాత మనం ఇప్పుడు మధ్యలో హోల్స్ అనేది పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది వేసుకోవాలి. అడుగునామి ఆయిల్ అవసరం లేదు, పైన మాత్రమే వేస్తామండి. ఇప్పుడు మొత్తం అయ్యాక ఇలా చిన్న చిన్న హోల్స్ అనేది పెట్టుకోవాలి అక్కడక్కడ. దానివల్ల మనకి ఆయిల్ అనేది కిందికి చేరి బాగా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా వీలైనన్ని హోల్స్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది హోల్స్లో వేసుకోవాలండి.
ఇలా ఆయిల్ అంతా వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. చూసారా, నేను స్ప్రెడ్ అయ్యేకి ఇలా అన్నాను ఒకసారి. స్టవ్ మీద పెట్టుకొని ఓన్లీ మీడియం ఫ్లేమే అండి. హై ఫ్లేమ్ అయితే అడుగునేమో మాడిపోతుంది, పైనేమో కాలదు. ఇలా మూత పెట్టుకోవడం వల్ల మనకి సొరకాయ అనేది బాగా ఉడుకుతుందండి. అలాగే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అవన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. మూత పెట్టకుంటే పైన అలాగే గట్టిగా ఉంటుందండి. చూసారా ఎంత బాగా ఉడుకుతున్నాయి కదా. మన పబ్బిళ్ళల కంటే బాగా సూపర్గా ఉందండి. మన సైడ్ ఎందుకు చేయరో నాకైతే తెలీదు. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, నేను గ్యారంటీ దీనికోసము. ఇప్పుడు ఇది అనేది అడుగున కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై ఉంటుందండి. అప్పుడు మనకి కాలిందని అర్థము. దీన్ని తీసుకొని బాగా వెంటనే ఊడొచ్చేస్తుంది. బౌల్లో తిప్పుకొని ఒక టూ మినిట్స్ అలాగే పెట్టేసుకోవాలి. దానివల్ల రో ఆపోజిట్ సైడ్ కూడా మనకి బాగా కాలుతుందండి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిందో. రెండు నిమిషాలు అలాగే మూత పెట్టేసుకొని రెండో సైడ్ కూడా చక్కగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత తీసుకొని ఒక సపరేట్గా పెట్టుకోవాలి. గాలికి పెట్టద్దండి, గట్టిగా అయిపోతాయి. లేదంటే అలాగే పెడితే రెండు మూడు రోజులైనా నిల్వ ఉంటాయండి. నెక్స్ట్ నేను ఇలా నెక్స్ట్ ఇది పెట్టేసుకున్నాను. చూసారా ఎంత బాగా ఫ్రై అయింది కదా. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.